ఎల్లంపేట మున్సిపాలిటీల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఐదవ వార్డు అభ్యర్థి సునావత్ పార్వతీ తార్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు నక్కా వెంకటేష్ గౌడ్, రఘురాం రెడ్డి, సుశాంత్, సాయిబాబా మాట్లాడుతూ ఘనపూర్ అభివృద్ధి చెందాలంటే పార్వతిని తప్పకుండా గెలిపించి మన ఘనపూర్ణ అభివృద్ధి పరుచుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు Babu Goud, M Venkatesh, Y Satyanarayana, Krishnaiah, N Venkatesh, Shekhar Raju, Mahender Goud తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలపరిచినము. కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి అందరూ భారీ మెజార్టీతో గెలిపిస్తే, ఘన్పూర్ గ్రామ ప్రజలు గెలిపిస్తే ఎల్లంపేట్ మున్సిపల్ చైర్మన్ సీటు తీసుకొస్తానని నేను మాటిస్తున్నా లీడర్లతో కొట్లాడి.
ఒక్క నిమిషం, సైడ్ సైడ్ అయ్యాను, ఒక్క నిమిషం. దగ్గర నుంచి కొంచెం.
గణపురం గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన పార్వతి తార్యానాయకును కాంగ్రెస్ తరపున బీఫామ్ ఇచ్చి ఆ, మేము నిలబెట్టడం జరిగింది. ఈ ఇటు మాజీ సర్పంచ్ నక్క వెంకటేష్ గౌడ్ గారు కానీ, ఇతరులు వెంకటాద్రి కానీ, మనం బాబు మోహన్ కానీ, సాయి కానీ, బాబు కానీ, వెంకటేష్ కానీ, సత్యన కానీ, వెంకటన్న కానీ, పోషణ కానీ, ఇంకో కృష్ణ కానీ, ఇలాంటి వాళ్ళం అందరం చాలా మంది, ఇంకా మా వెనక చాలా మంది ఉన్నారు.
బాబు వెంకటేష్, అందరు అందరికి పేరు పేరున.
ఇలాంటి వాళ్ళం అందరం కలిసి ముందుకు కిషన్ నాయక్ కానీ చాలా మంది నిలబడి బలపరిచినము. మా అభ్యర్థి అందరం కలిసి బలపరిచినాం కాబట్టి కాంగ్రెస్ తరఫున అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాము.